మళ్ళీ మీరు మంచిగా ఉన్న స్థితిలో ఉండాలని చెప్పి నేను ఈ పోలీసు వారి సమక్షంలో చెప్తున్నా. రేపు వచ్చే 10వ తరగతి ఎగ్జామ్లో ఈ కస్తూర్బా స్కూల్లో ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు మంచి ర్యాంకులు సంపాదించుకున్న వారికి మన డిఎస్పీ గారి చేతుల మీదుగా పారితోషికంగా బహుమతి ఇస్తాను, మంచి గిఫ్ట్ ఇస్తాను. దీన్ని సద్వినియోగం చేసుకోండమ్మా, తల్లిదండ్రుల కలల్ని నెరవేర్చండమ్మా. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎస్ఐ గారికి, అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు. Thank you. మేము తల్లిదండ్రులను కోరుకునేది ఒకటే, మీ భవిష్యత్తు. ఉపాధ్యాయులు చెప్పేది అదే, మీ భవిష్యత్తు కోసమే పాఠాలు చెప్తారు, మీ భవిష్యత్తు కోసమే తరగతి గదిలో విద్యాబుద్ధులు నేర్పుతారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ పోలీస్ కార్యక్రమాలు, ఇతర అధికారుల కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా మనం పార్టిసిపేట్ అవుతున్నాం కాబట్టి వాటి అన్నింటినీ మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నామా. క్షణిక ఆవేశం, జీవితం మళ్ళీ రాదు. ఉద్యోగం తెచ్చుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం తెచ్చుకోండి, అద్భుతంగా ఉంటుంది. క్షణికావేశం మళ్ళీ రాదు. ఎవరు చెప్పలేదు కదా. ఈరోజు మనం ఆ క్షణికావేశంలో మనం ఏదైనా సూసైడ్ చేసుకోనో ఇంకో ఏదో చేసుకొని ఉంటే మళ్ళీ ఆ జీవితం రాదు కదా. మీకు తెలుసు కదా, మీరు ఊళ్ళో చూస్తున్నారు కానీ నేను చచ్చిపోతే మళ్ళీ పుడతానా? ఆ రకమైన ఆలోచన కలిగి ఉండాలి మీరు. ఎన్నో ర్యాలీలు తీస్తున్నారు, అవేర్నెస్ తెస్తున్నారు. ఆ అవేర్నెస్లో మనం అందరం పార్టిసిపేట్ అవుతున్నాము, వింటూనే ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు, మనం వింటున్నప్పుడు వాటిని మనం ఆచరణలో పెట్టగలగాలి. ఆచరణలో పెట్టాలి, పెట్టాలి, పెట్టాలి అంటే ఈ చెవున విని ఈ చెవున వదిలేస్తున్నారు మీరంతా. ఒకసారి ఆలోచించుకోండమ్మా. నేను కూడా ఒక పేరెంట్స్ లెక్క చెప్తున్నా. నిన్న నడిగూడెం స్కూల్లో జరిగిన మిమ్మల్ని 18 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు మంచి చదువు చదువుకోవాలి, నా పిల్లలు ఉద్యోగాలు చేయాలి, నా పిల్లలు మంచి ఉద్యోగాలు కొట్టుకొని సమాజంలో మాకు మంచి పేరు తెస్తారేమో అని మా తల్లిదండ్రుల ఆశ, మా తల్లిదండ్రుల కోరిక. మీరు అడిగిన దానిలా చేస్తుంటాం. డాడీ మాకు తోటి మీ అంటే మీ పిల్లలు మీతో పాటు చదువుకున్న వాళ్ళు ర్యాంకులు తెచ్చుకుంటారు. మనం ఏ రకంగా మనకి అర్థం కావటం లేదు, ఒక సబ్జెక్ట్ అర్థం కావటం లేదు, టీచర్లను అడుగుదాం. మళ్ళీ టీచర్లను అడగటం వల్ల మీ పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, లేకుంటే టీచర్లు ఏమనుకుంటారో, సబ్జెక్ట్ అర్థం కాదు, అడగాలి టీచరు.